తెలుగు టీవీ సీరియల్స్ చాలా ఇంట్రెస్టింగ్గా అయితే కొనసాగుతున్నాయి. అయితే నటన మీద ఉన్న ఇంట్రెస్ట్తో తెలుగు, కన్నడ, తమిళ అనే భేదం లేకుండా చాలామంది నటీమణులు సీరియల్స్లోనికి ఎంట్రీ ఇస్తున్నారు. ఇక అలాగే కెరియర్ పీక్స్లో ఉండగా ప్రేమించిన వ్యక్తుల్ని పెళ్లి చేసుకుని సెటిల్ అవుతున్నారు. అయితే రీసెంట్ డేస్లో కొంతమంది సీరియల్ యాక్టర్స్ తల్లులుగా ప్రమోట్ అవుతున్నట్లు సోషల్ మీడియా వేదికగా అయితే షేర్ చేసుకున్నారు. అయితే ఇప్పుడు ప్రముఖ బుల్లితెర సీరియల్ నటి పండంటి బిడ్డకి జన్మనిచ్చారు. సీరియల్ యాక్ట్రెస్ హర్షిత వెంకటేష్ ఈ పేరుకి ప్రత్యేకమైన పరిచయం అయితే అవసరం లేదు. తెలుగు బుల్లితెరపైకి నటన మీద ఉన్న ఇంట్రెస్ట్తో లక్ష్మీ కళ్యాణం సీరియల్ ద్వారా ఎంట్రీ ఇచ్చింది హర్షిత. అయితే హర్షిత ఈ సీరియల్ ద్వారా రెండు తెలుగు రాష్ట్ర ప్రజల్ని చాలా బాగా ఆకట్టుకుంది. ఇక ఈ సీరియల్ తర్వాత ఆమె పెళ్లి చేసుకుని సెటిల్ అయ్యారు. అయితే హర్షిత భర్త పేరు వినయ్ సుందర్. హర్షిత వినయ్ సుందర్ ఇస్మార్ట్ జోడీలో పార్టిసిపేట్ చేసి విన్నర్స్ గా కూడా నిలిచారు. ఇక హర్షిత కన్నడలో కూడా పలు సీరియల్స్ లో నటించారు. అంతేకాదు కన్నడలో రాజారాణి గేమ్ షోలో కూడా విన్ అయ్యారు. అయితే హర్షిత సుందర్ కొద్ది రోజుల క్రితమే పేరెంట్స్ గా ప్రమోట్ అవుతున్నట్లు అనౌన్స్ చేశారు. అయితే కొద్దిసేపటి క్రితమే హర్షితకి పండంటి బిడ్డ పుట్టింది. ఆమె పండంటి ఆడబిడ్డకి జన్మనిచ్చారు. ఈ విషయాన్ని సోషల్ మీడియా వేదికగా హర్షిత అభిమానులతో పంచుకున్నారు. అంతేకాకుండా పాపకి సంబంధించిన కొన్ని క్యూట్ మూమెంట్స్ ని కూడా షేర్ చేశారు హర్షిత అలాగే వినయ్. అయితే ఈ మూమెంట్స్ చూసిన అభిమానులు వీరికి బెస్ట్ విషెస్ ని తెలియచేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. మరి పండంటి బిడ్డకి జన్మనిచ్చిన హర్షిత వినయ్ కి మా తరపున కంగ్రాట్స్. మీరు కూడా చెప్పాలి అనుకుంటే కామెంట్ చేసి వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి.